Oppo F twenty seven Pro మోడల్ను ఒప్పో కంపెనీ సీఈఓ విక్టర్ తిరుపతిలోని నాయుడు మొబైల్స్లో మార్కెట్లోకి విడుదల చేశారు. తిరుపతి నాయుడు మొబైల్స్లో గురువారం ఉదయం Oppo company C E O Victor Oppo F twenty seven Pro మోడల్ను ఆవిష్కరించి మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా నాయుడు మొబైల్స్ అధినేత నాయుడు మాట్లాడుతూ, అత్యంత ప్రజాదరణ కలిగిన Oppo F twenty seven Pro model mobile phone కొనుగోలు చేసిన వారికి వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు విలువ చేసే ఇయర్ బడ్స్ ఉచితంగా ఇస్తున్నామని, అదేవిధంగా మూడు వేల రూపాయల క్యాష్ బ్యాక్ ఆఫర్ను కూడా ప్రకటించినట్లు నాయుడు తెలియజేశారు. వినియోగదారులు ఈ మొబైల్ ఫోన్ను కొనుగోలు చేసి మొత్తం నాలుగు వేల ఐదు వందల రూపాయల విలువ చేసే ఆఫర్లను అందిపుచ్చుకోవాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా వినియోగదారులు ఫోన్ చేసిన వెంటనే ముప్పై నిమిషాల లోపు డోర్ డెలివరీ చేసే సదుపాయం కూడా కల్పిస్తున్నట్లు నాయుడు తెలియజేశారు. ఒప్పో చరిత్రలోనే ఈ మోడల్ తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక విక్రయాలు జరిగాయని, పొరపాటున కింద పడ్డా, నీళ్లల్లో పడ్డా మొబైల్ ఫోన్కు ఎటువంటి నష్టమూ వాటిల్లదని తెలియజేశారు.
Welcome to Naidu Mobile. Purchase Oppo new model F twenty-seven Pro Plus. This is India first I P sixty-nine. Welcome and purchase. Thank you.
ఈరోజు నాయుడు మొబైల్స్లో F twenty seven Pro launch చేశాము. ఈ లాంచింగ్ సందర్భంగా ఒప్పో సీఈఓ విక్టర్ గారు మన షాప్కి ప్రత్యేకంగా వచ్చి కేక్ కట్ చేసి కస్టమర్కి ఫస్ట్ మొబైల్ అందజేసేశారు. ఈ మోడల్ హండ్రెడ్ మొబైల్స్ మన దగ్గర ఉన్నాయి. థౌజండ్ మొబైల్స్ దాకా ఈ మొ ఈ నెలలో మేము సేల్ చేయాలనుకుంటున్నాము. కా కాబట్టి ప్రతి ఒక్కరికి కస్టమర్స్కి కూడా fifteen hundred rupees worth of buds ఫ్రీగా ఇస్తున్నాము. అదేవిధంగా మూడు వేల రూపాయల క్యాష్ బ్యాక్, మొత్తం నాలుగు వేల ఐదు వందలు ఆఫర్ వస్తుంది ఈ మొబైల్ కొనుక్కున్న వాళ్ళకి. మన బ్రాంచులు తిరుపతి, శ్రీకాళహస్తి, పుత్తూరు, మదనపల్లి, పుంగనూరు, పీలేరు, శ్రీకాళహస్తి అన్ని చోట్ల ఉన్నాయి. ప్రతి కస్టమర్ కూడా కావాలనుకుంటే కూడా థర్టీ మినిట్స్లో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం కూడా నాయుడు మొబైల్స్లో అందుబాటులో ఉంది. ఇది వాటర్ డ్రిప్. ఈ మొబైల్ ప్రత్యేకంగా వరల్డ్లోనే హైయెస్ట్ సేలు నిన్న జరిగింది. ఏపీ తెలంగాణలో హైయెస్ట్ సేలు, ఒప్పో చరిత్రలో ఇది ఫస్ట్ హైయెస్ట్ సేల్ మొబైల్. ప్రతి కస్టమర్ కూడా, కస్టమర్ ఇప్పుడు ప్రజెంట్ కాలంలో ఏం కావాలి, కస్టమర్ కింద పడినా ఏం కాకూడదు, నీళ్ళలో పడినా ఏం కాకూడదు. ఈ రెండు ఫీచర్లు ఈ మొబైల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అడిగి తీసుకెళ్ళిపోతున్నారు. Full demand model.